హాయ్, ఈరోజు మీకు కాత్యాయని ఎంపోరియం నుంచి మంగళగిరి హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు మీద ఫ్లోరల్ ప్రింట్ శారీస్ చూపిస్తున్నాము. మీకు ఇప్పుడు ఒక వీడియో చూశారు కదా, చక్కగా బ్లూ కలర్లో చూపించాము. ఇప్పుడు ఈ చూపించే శారీస్ అన్నీ కూడా మంగళగిరి పట్టు హ్యాండ్లూమ్ పట్టు అండి. ఇది మిషన్ మేడ్ కాదు, హ్యాండ్లూమ్ పట్టు, ఫ్లోరల్ ప్రింట్, చాలా చక్కగా మంచి కలర్ కాంబినేషన్తో ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. చక్కగా పళ్ళు కూడా చాలా మంచిగా కలర్ కాంబినేషన్తో ఇవ్వడం జరిగింది. విత్ బ్లౌజ్ శారీస్ ఇవన్నీ కూడా. అసలు ఇది క్రీమ్ కలరు, లైట్ కలర్ మీద చక్కగా రెడ్ అండ్ గ్రీన్ తోటి ఫ్లవర్స్ ఫ్లోరల్ ప్రింట్ రావడం జరిగింది. చూడండి ఎంత బాగా కనపడుతుందో శారీ. ఈ కట్టుకుంటే కూడా చాలా మంచి లుక్ ఉంటుంది శారీ. కింద పెద్ద బార్డర్ వచ్చింది, పైన కొంచెం చిన్న బార్డర్ రావడం జరిగిందండి. దీంట్లో బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే రన్నింగ్ క్లాత్ తోటి చిన్న స్మాల్ ప్రింట్ తోటి కూడా ఇవ్వడం జరిగిందండి. మీ అందరికీ తెలుసు మన మంగళగిరి హ్యాండ్లూమ్ ఇవి పట్టు శారీస్ అండి. ఇవి చక్కగా కొత్తగా వస్తున్నాయి, మీ అందరికీ తెలుసు. ఈ ఫ్లోరల్ ప్రింట్ అంటారు లేదా డిజిటల్ ప్రింట్ అంటారు. ఇది చూడండి ఎంత చక్కగా బటర్ఫ్లైస్ కనపడతా ఉన్నాయి. నేచర్ డిజైన్ అంతా ఫ్లవర్స్ కనపడతా ఉన్నాయి. రెడ్ బార్డర్ రావడం జరిగిందండి. బ్లౌజ్ కూడా బటర్ఫ్లైస్ బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. రెడ్ మీద చిన్న చిన్న బటర్ఫ్లైస్ రావడం జరిగింది. చాలా మంచి లుక్ ఉందండి. శారీ కట్టుకుంటే కూడా చాలా చక్కటి సాఫ్ట్గా ఉంది. ఇది కూడా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ కూడా. ఇది చూడండి, ఇది ఒక గ్రీన్ కలర్లో చక్కగా డిజైన్ వచ్చి వైలెట్ బార్డర్ రావడం జరిగింది. ఇది కొంచెం పెద్ద కంచిపట్టు బార్డర్ రావడం జరిగిందండి. కొన్నిటికేమో ఇది కడ్డీ బార్డర్ రావడం జరిగింది. ఇది కూడా చూడండి రెడ్ ఫ్లవర్స్, ఇది కూడా చాలా చక్కగా ఉందండి శారీ. కింద గ్రీన్ బార్డర్ రావడం జరిగింది. ఇది పెద్ద బార్డర్, ఇది కంచిపట్టు బార్డర్ అంటారు దీన్ని డిజైన్. ఇది ఫ్లోరల్ ప్రింటేనండి. శారీ కూడా చాలా బాగుంది. ఇది ఇంకొక కలర్ చూడండి కాంబినేషను. ఇది కూడా లైట్గా ఆనియన్ కలర్లో వైలెట్ కలర్ బార్డర్ రావడం జరిగింది. ఇది కూడా కంచిపట్టు డిజైన్ బార్డర్ రావడం జరిగిందండి. ఇది ప్యారెట్ గ్రీన్ మీద చూడండి కొంచెం ఎల్లో బార్డర్ రావడం జరిగింది. ఇది కడ్డీ బార్డర్ రావడం జరిగింది. డిజైన్ కూడా చాలా బాగుంది. ఫ్లవర్స్ భలే మంచి కలర్ కాంబినేషన్తో రావడం జరిగింది. మంగళగిరి పట్టు.